కలుషిత నీటితో మృతి చెందిన కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని టీడీపీ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నసీర్ అహ్మద్ డిమాండ్ చేశారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మంత్రి విడదల రజని, వైద్య ఆరోగ్య శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కృష్ణబాబు, జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డిని కలిసి వినతి పత్రం అందజేశారు. కలుషిత నీటితో మృతి చెందిన వారి కుటుంబాలకు వెంటనే పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులపై చర్యలు తీసుకోవాలన్నారు. కలుషిత నీరు సరఫరా అయ్యే ప్రాంతాలను గుర్తించి మంచినీటిని సరఫరా చేసేలా చర్యలు తీసుకోవాలన్నారు. డయేరియాతో చికిత్స పొందుతున్న వారికి ప్రభుత్వం భరోసా కల్పించాలని డిమాండ్ చేశారు.
రోజుల నుంచి చూడండి మీరు.
Right away చూస్తున్నాం.
ఇప్పుడు రివీల్ అయినా.
Go through it. Issues ఉంటే చెప్పండి, issue ఉంటే తీసుకురండి అన్న
Yeah, so one
సార్, మీకు తెలుసు కదా సార్,
మాట్లాడదాం.
thing
Takkellapadu ట్యాంకులో 10 రోజుల క్రితం బాగాలేదని మేము వెళ్ళాం సార్.
అవేర్నెస్ పబ్లిక్ని మనం ఉన్న సిచ్యువేషన్ని క్లియర్గా చెప్పాలి. Public has to face this thing. ఎందుకంటే వాటర్ ప్రతి ఒక్కరు
మీరు చూడండి, అవేర్నెస్ కల్పించాం కాబట్టి మేమే జీజీహెచ్కి పేషెంట్ తీసుకొచ్చాం.
లేదు, క్లియర్గా చెప్పట్లేదు కదా, ఇదేదో నేను చేస్తున్న తప్పు అన్నట్టు చెప్తున్నారు.
లేదు లేదు, మిమ్మల్ని ఎందుకంటారు ఇక్కడ?
ఇప్పుడు అదే చెప్పింది న్యూస్ పేపర్స్ కానీ టీవీలో కానీ నేనే.
It is మీరు మేము కాదు, మీరు మేము కాదండి. It is about people and their well being.
Yeah, that what I am telling. You have to announce it clearly that we are in this position, we have to face it.
We have been telling constantly. మీరే.